Praise Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? దేవుడు మరొక ఉదయాన్ని మనకు ప్రసాదించి ఆయన వాగ్దానాన్ని మనం ధ్యానించడానికి దేవుడు మనల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకునే రీతిని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథం యాభై నాలుగో అధ్యాయము నాలుగో వచనం. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. అవునండి, దేవుడు మన జీవితాల్లో ఆయన అనుదినము మనం సేవిస్తున్న ఆ బలమైన దేవుడు, ఆ శక్తివంతుడైన దేవుడు మనకి నిజంగా ఎన్నో సహాయాలు చేస్తున్నాడు. మనం ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉండగా, ప్రభువా నాకు ఆ సహాయం కావాలి, నాకు ఈ సహాయం కావాలని మనం దేవుని సన్నిధిలో ప్రాధేయపడి ఆయన బ్రతిమలాడుకుంటున్నప్పుడు దేవుడు మన రక్షకుడుగా ఉండి మన ప్రక్క నుండి మన ప్రతి మనవి ఆలకించి మనకి ఎన్నో మేలు చేస్తున్నాడు, ఎన్నో సహాయాలు చేస్తున్నాడు. నిజంగా దేవుడు ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్న ఆయన భక్తులకి, నిజంగా మొరపెట్టిన ఆయన భక్తులకి మేలు చేసే దేవుడు కానీ ఆయన కీడు చేసే దేవుడు కాదండి. అనుదినము మన జీవితంలో ఎన్నో సహ సహాయాలు మనకు అందిస్తూ ఉన్నాడు. నిజంగా లోకస్తులు, లేకపోతే మన రక్త సంబంధికులు, లేకపోతే మనకి తెలుసున్నవారు, మన స్నేహితులు ఎవరైనా కొంత సహాయం మనకు చేయొచ్చు. కొన్ని సహాయాలు చేసి వారు మనల్ని ఏమన్నా అని ఉండొచ్చు కానీ, లేకపోతే వారు ఏదన్నా దెప్పొచ్చు కానీ, లేకపోతే వారు మనలను ఏదన్నా అది చేశాను ఇది చేశాను అని అనొచ్చు కానీ, దేవుడు నిజంగా ఆ విధంగా మనల్ని ఏమాత్రం సిగ్గుపరచడు. ప్రతిదినము కూడా మనకి ప్రతి మేలు చేయడానికి ఆయన మన ప్రక్కనే ఉన్నాడండి నిజంగా. అయితే అటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం. ఆనాడు పాపాత్మురాలైన స్త్రీ ఏం చేస్తుందంటే, ఆమె పాపముతో పట్టబడినప్పుడు ఆమెను తరుముకుంటూ కొందరు రాళ్లతో ఆమెను ప్రాణాన్ని తీయడానికి ఆమెను ప్రయత్నం చేస్తూ వస్తున్నప్పుడు ప్రభువారి దగ్గరికి వచ్చి ఆమె పశ్చాత్తాపడుతుంది, ఆమె ప్రాధేయపడుతుంది, ఆమె కన్నీరు కారుస్తుంది, మనసులోనే తన పాపాలన్నీ ఒప్పుకుంటుంది. తను చేసినటువంటి ఆ ఘోరమైన పరిస్థితి అంతా కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ, ప్రభువా నన్ను క్షమించు, నన్ను క్షమించని ఆమె మనసులోనే ధ్యానిస్తూ దేవుని అడుగుతుంది. అయితే రాళ్లతో కొట్టి చంపాలని ప్రయత్నిస్తున్న వ్యక్తులందరూ కూడా ఆమెను శోధిస్తున్నారు, ఆమెను ఒక్క నిమిషంలో ప్రాణం తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ జాలి కలిగిన మన దేవుడు, క్షమించే మన దేవుడు ఆమె హృదయాన్ని గుర్తెరిగాడు. వెంటనే ఆమె పాపాన్ని క్షమించి, ఆమె ఘోర పరిస్థితిని అంతా మార్చి ఆమెను క్షమించి, ఆ ప్రాణం పోగొట్టకుండా, ఆ ప్రాణం పోకుండా ఆదుకున్న దేవుడండి. నిజంగా ఎటువంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి అబద్ధికులమైన, ఎటువంటి మోసకరమైన వ్యక్తులమైన దేవుని పాదాల దగ్గరికి వచ్చి ఆయన శరణుజొచ్చి ఆయన సన్నిధిలో పశ్చాత్తాపం పడి మనం చేసిన అపరాధాలు ఘోరాలు ఒప్పుకుని విడిచిపెట్టినట్లయితే ఆయన కనికర సంపన్నుడు, మన ప్రాణమునకు మేలు చేసే దేవుడు, సేద తీర్చే దేవుడు, ఆదరించే దేవుడు. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం కనుక మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మనం దేవుడి దగ్గరికి వచ్చి ప్రాధేయపడినట్లయితే దేవుడు మనలను బలపరిచి ఆదరించి సహాయం చేస్తాడు. ఉదయకాలం చిన్న ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధికి మనల్ని మనం అప్పగించుకుందాం. ప్రభువా, నీకు వందనాలు నాయన. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ఆయనే నా ప్రాణమును ఆదరించేవాడని ప్రభా. దేవా నాయనా, నీ వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నావు. అవును దేవా, నీవు ఆదుకునే దేవుడు, సహాయం చేసే దేవుడు, మా ప్రాణంకు నెమ్మదినిచ్చే దేవుడు ప్రభా. ఎన్నో పరిస్థితులు గుండా మా ప్రాణం నలిగిపోతుంది అయ్యా నాయన, బలహీనపరచబడుతుంది. అయినా నువ్వు ధైర్యపరిచి బలపరిచి మమ్మలను అయ్యా ఈ కృంగిన పరిస్థితి నుంచి విడిపించి అయ్యా నాయనా నాయనా నీ కొరకు ప్రభా మమ్మల్ని సాక్షులుగా నిలబెట్టుకోమని ఉదయకాలం నాయన ఈ కృపా వాగ్దానాన్ని వింటున్న నీ బిడ్డల జీవితంలో ఏ విషయంలో నలిగిపోతున్నారో, ఏ విషయంలో ప్రభా నాయన వేసారిపోతున్నారో అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని వారి ప్రాణాన్ని నాయన నెమ్మదిపరిచి అయ్యా తృప్తిపరిచి ధైర్యపరచమని యేసు క్రీస్తు ప్రశస్తమైన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.